C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. Tandur పట్టణం శ్రీ శివభక్త మార్కండేయ స్వామి దేవాలయ 11వ వార్షికోత్సవ వేడుకలు పద్మశాలి సమాజం ఆధ్వర్యంలో శనివారం వైభవంగా నిర్వహించారు. ఉదయం 7 గంటలకు స్వామివారికి అభిషేకం, అలంకరణ, మహామంగళ హారతి, 9 గంటలకు గణపతి హోమం, మహా నైవేద్యం, మంత్రపుష్పం, తీర్థ ప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదాన వితరణ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మార్కండేయ కాలనీ వాసులు, భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించారు. అనంతరం 10వ తరగతి, ఇంటర్మీడియట్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన పద్మశాలి విద్యార్థులకు మెమోంటోలతో ఘనంగా సన్మానించారు.
భగవాన్ విశ్వేశ్వరాయ నమః.
ఓం చంచ మే మయస్య మే ప్రియంచ మే కామస్య మే కామస్య మే సోమనస్య మే భద్రంచ మే ఎంతాచ మే దత్తాచ మే మతిశ్చ మే సుమతిశ్చ మే. ఓం పూర్ణాయ స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం
నివేదయామి. మహాయజ్ఞదేవతాభ్యో నమో నమః. బోల యజ్ఞ భగవానికి.
దేవాయ నమః. పూర్ణాహుతి స్వాహ.
దేవుణ్ణి నమస్కారం చేసుకోండి. అట్లనే మార్కండేయుని, అమ్మవారిని, శివుణ్ణి మంచి నమస్కారం చేసుకోండి. స్వామి, ఈ దేవాలయము, ఈ ప్రాంగణం, ఈ గల్లీ మన సకల కుటుంబాలు ఆయు ఆరోగ్యైశ్వర్యాలతో ఉండాలి, ఇంటింత దినదిన అభివృద్ధి చెందాలి అని నమస్కారం చేసుకోండి. శ్రీ మహాదేవతాభ్యో నమో నమః. ఓం పూర్ణాహుతే స్వాహ. పూర్ణాహుతే ఇదం నమః.
మనసున్నది, నా కనులార నిన్ను చూడ మనసున్నది, జీవనమేమో ఫలించ నీ కనికారమునలేక మనలేమయా రారా మంగళమందు కోరారా నా.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.